ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక మారు పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ క్లుప్త సందేశం ద్వారా మరొక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను, జాగ్రత్తగా వినండి. ఈ మాటలు మీ ముందుకు వస్తున్నప్పుడు ఆ మాటల ప్రకారం నేను జీవిస్తే తప్పకుండా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాననే విశ్వాసంతో చూడండి. ఆ ప్రకారం నడుచుకుంటానని ఒక తీర్మానం తీసుకుంటూ చూడండి, ఆ ప్రకారం జీవించండి, తప్పకుండా మీరు అద్భుత కార్యాలు చూస్తారు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఆ విధంగా చేసినటువంటి వారు దేవుని యొక్క కార్యాలు చూశారు కాబట్టి. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి వ్యక్తి ప్రభునందు ప్రియులారా గొప్పగా దేవుని దగ్గర నుంచి కార్యాలు చూశాడు, ఆశీర్వదించబడ్డాడు, తన శరీరంలో ఉన్నటువంటి లోపాన్ని పోగొట్టుకోగలిగాడు, దేవుని యొక్క కృపను పొందుకోగలిగాడు. ఎస్, మనం కూడా ఆ వ్యక్తి మాదిరిగా చేస్తే మనం కూడా తప్పకుండా దేవుని యొక్క గొప్ప కార్యాలు చూస్తాం. ఇప్పుడు చూడండి, యెరికో అనేటటువంటి పట్టణానికి యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు అక్కడ ఒక గుడ్డివాడు ఉన్నాడు. అతను ఆ గుడ్డితనంతో బాధపడుతున్నాడు, అసలు అతనికి ఏం కనపడదు. అటువంటి పరిస్థితుల్లో మరి పుట్టుకతో అతను బాధపడతా ఉన్నాడు, పుట్టుకతో గుడ్డివాడు కాబట్టి అసలు అతనికి ఆ ఆ లోపం ద్వారా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాడు. లేకపోతే చక్కగా ఏదన్నా పని చేసుకోగలడు, చక్కగా కుటుంబం హ్యాపీగా మంచిగా ముందుకెళ్ళగలడు. కానీ ఆ లోపం వలన అనేక మంది చేత చేదరించుకుంటున్నాడు. ఒక కుటుంబం లేదు, ఒక మంచి పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో ఆ గుడ్డివాడు వెళ్తున్నప్పుడు ఆ గుడ్డివాడు చేసినటువంటి పని, యేసుక్రీస్తు వారు అటు వెళ్తున్నాడని తెలుసుకున్నాడు. యేసుక్రీస్తు వారి గురించి మొత్తానికి విన్నాడు. యేసుక్రీస్తు వారు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడని విన్నాడు. విన్నటువంటి ఆ గ్రుడ్డివాడు కేకలు వేసి పిలిచాడు యేసయ్యని. దేవునికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం మీకు ముప్పై ఐదో వచనం దగ్గర నుంచి ఆ వృత్తాంతం ఉంటుంది, మీరు తీరిగ్గా చదువుకోండి. నేను చెప్తానన్నమాట, అక్కడ జరిగినటువంటి ఆ సందర్భాన్ని చెప్తున్నాను. అతను ఆ ఎన్ కేకలు వేశాడంట, ప్రభువా ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించయ్యా, నా గుడ్డితనం నుంచి ఈ లోపం నుంచి నన్ను కాపాడయ్యా అని చెప్పి ఎలుగెత్తి యేసయ్యకు కేకలు వేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, పక్కన వాళ్ళు ఆగన్నా కూడా ఆగలేదండి. అది అది యేసయ్యకి నచ్చింది. మనల్ని ఎంతోమంది దేవుని దగ్గరికి వెళ్లకుండా, దేవునికి ప్రార్థన చేసుకోకుండా, దేవుణ్ణి అడగకుండా ఆపుతూ ఉంటారు. సాతాను దగ్గర నుంచి భూమి మీద కొంతమంది మనుషులు మనల్ని ఆపటానికి ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే మనం ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు.
ఆత్మీయంగా ఆగకూడదు, దేవుని సన్నిధికి వెళ్ళటం ఆగకూడదు, ప్రార్థన చేయటం ఆగకూడదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మనం కేకలు వేస్తూనే ఉండాలి, ప్రార్థన చేస్తూనే ఉండాలి, విశ్వాసంతో దేవుణ్ణి అడుగుతూనే ఉండాలి. దేవుడు తప్పకుండా అటువంటి వారిని విడిచి ఆయన ముందుకు వెళ్ళడు, ముందడుగు వేయలేడు. తప్పకుండా వారి జీవితాల్లో ఆయన కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూస్తే ఆ ఆ గుడ్డివాడు కేకలు వేశాడంట, కేకలు వేశాడంట. దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నజరేయుడైన యేసు నన్ను కాపాడయ్యా అని గట్టిగా కేకలు వేశాడు. అనేక మంది ఆపారు, అనేక మంది ఊరుకొండమని ఆ గద్దించారు. కానీ ఏమాత్రం ఆగల, అరుస్తూనే ఉన్నాడు. దాటి కొంత దూరం వెళుతున్నాడని తెలుస్తున్న కొద్దీ ఇంకా మరి బిగ్గరగా కేకలు వేశాడంట. దేవునికి స్తోత్రం. మరి బిగ్గరగా, నన్ను దాటిపోవద్దయ్యా, నన్ను దాటిపోవద్దయ్యా, నన్ను పట్టుకోయ్యా, అయ్యా నా జీవితంలో కార్యం జరిగించయ్యా, నన్ను వదిలి వెళ్ళొద్దయ్యా అని చెప్పేసి మరి బిగ్గరగా ఆ గురుడివాడు కేకలు వేశాడు. యేసుక్రీస్తు వెళ్ళలేకపోయాడు. ఒకటి చెప్తున్నాను వినండి, బిగ్గరగా కేకలు వేసి ఆయన అడిగితే, ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయనకు మొర్ర పెట్టుకుంటే అటువంటి వారిని విడిచి ఆయన వెళ్ళలేడు, ఒక్కడుగు కూడా ముందుకు వేయలేడు. అటువంటి వారిని తప్పకుండా ఆయన కరుణించి కాపాడే దేవుడై ఉన్నాడు. ఇక్కడ ఆగాడు యేసుక్రీస్తు వారు, కొంచెం ముందుకెళ్ళాడు చూద్దామని. ఇంకా అతను ఇంకా మరి బిగ్గరగా కేకలు వేస్తుంటే అతని విశ్వాసాన్ని బట్టి, అతనుకున్నటువంటి నమ్మకాన్ని బట్టి యేసుక్రీస్తు వారు ఆగి ఆ గుడ్డివాడిని దగ్గరికి తీసి పిలిపించుకొని ఆ గుడ్డివాని జీవితంలో కార్యం జరిగించి, నీ విశ్వాసమును బట్టి నీ జీవితంలో ఈ కార్యం జరిగిందని చెప్పి అతన్ని బలపరిచి వెళ్ళినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అతను కూడా యేసయ్యను వెంబడించాడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మీకేం తెలియచేస్తున్నానంటే యేసుక్రీస్తు వారు గొప్ప కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఎప్పుడంటే మనము కేకలు వేసినప్పుడు, కేకలు వేయటం అనగా మొర్ర పెట్టినప్పుడు, ఆయన్ని అడిగినప్పుడు, ఆయన్ని వేడుకున్నప్పుడు, కన్నీరు కార్చినప్పుడు అటువంటి వారిని విడిచి ఆయన వెళ్ళలేడు, ఒక్కడుగు కూడా ముందుకు వేయలేడు. వారి జీవితాల్లో తప్పకుండా ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఇది ఈ వృత్తాంతం ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకుంటా ఉన్నాం. ఈ క్లుప్త సందేశం ద్వారా మీకు ఇస్తున్న మరి ఆ యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీకు తెలియచేసే ప్రాముఖ్యమైన విషయం, దేవునికి మొర్రపెట్టండి, దేవుణ్ణి అడగండి, మీ అవసరత ఏంటో ఆయన పాదాల దగ్గర ఆయనకి చెప్పండి. తప్పకుండా మీ జీవితంలో ఆయన కార్యాలు జరిగిస్తాడు, విడిచిపెట్టడు. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. తగిన సమయంలో తప్పకుండా మన జీవితాల్లో ఆయన కార్యాలు జరిగించి, గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగించి, మనలను ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచి నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయనకు మొరపెడదాం, ఆయన కేకలు వేద్దాం. ఇటువంటి సందర్భాలు బైబిల్లో చాలా ఉన్నాయి.
చాలామంది ఆ విధంగా మొరపెట్టి దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు చూశారు. కాబట్టి ఆ విధంగా మనం కూడా ముందుకు సాగాలని ప్రేమతో మీకు తెలియచేసుకుంటూ ఇప్పుడే మీ అవసరత ఏంటో గట్టిగా మొర్రపెట్టి ప్రార్థన చేయండి దేవుని సన్నిధిలో, ఆయన పాదాల దగ్గర. తప్పకుండా మీ జీవితంలో కార్యాలు జరుగుతాయని ఒక దైవజనుడిగా తెలియచేస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.